అందరికీ నమస్తే అండి. భీమవరం డీఎస్పీ జయసూర్య గారు బదిలీ అయ్యారు. సో ఆయన బదిలీ అవ్వడంతో ఒక రకంగా జనసేన పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో అది పవన్ కళ్యాణ్ గారి పవర్ అది, సో ఎక్కడైనా అవినీతి జరిగితే ఆయన అసలు సహించరు అని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈవెన్ 2 నెలల కిందట అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లో అనుకుంటా భీమవరం డీఎస్పీ జయసూర్య గారి మీద ఆరోపణలు వస్తున్నాయి, ఆయన మీద విచారణ చేపట్టండి అని పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఆ జిల్లా ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పారు, ఫోన్లో ఫిర్యాదు చేశారు. దాంతో ఎస్పీ గారు దాని మీద ఎంక్వైరీ చేసి నిన్న భీమవరం డీఎస్పీ గారిని బదిలీ చేశారు. అక్కడికి మరో డీఎస్పీ గారిని నియమించారు. ఇక్కడ ఈయనకు పోస్టింగ్ ఏమీ ఇవ్వకుండా డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయాలని చెప్పారు. సో ఇక్కడ కేవలం అవినీతే కారణమా? భీమవరం డీఎస్పీ గారు విపరీతమైన అవినీతి చేస్తున్నారా? అక్కడ పేకాట శిబిరాలు, తర్వాత ఈ కోడి పందాలు, తర్వాత ఇవన్నీ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో అందుకని ఆయన ఉండడం వల్లే ఇక్కడ అవినీతి జరిగిపోతుంది, ఆయన లేకపోతే అసలు అవినీతి జరగదు అని ఆయన పంపించేశారా? సో నిజంగా అదే నిజమైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సబ్ డివిజన్లోని డిఎస్పీలు బదిలీ అయిపోవాలి. ఎక్కడ జరగట్లేదు పేకాట? ఎక్కడ జరగట్లేదు పేకాటలు? ఎక్కడ జరగట్లేదు? సో ఈ అక్కడక్కడ కోడి పందాలు కూడా జరుగుతున్నాయిగా, టైంకి సంబంధం లేకుండా. అక్కడక్కడ ఈ లిక్కర్ షాపుల నుంచి మామూలు కూడా తీసుకుంటున్నారుగా. సో ఇదిగో పలానా సబ్ డివిజన్లో తీసుకోవట్లేదు, పలానా సబ్ డివిజన్లో పేకాట జరగట్లేదని ఎవరైనా ఓపెన్గా చెప్పగలరా? భీమవరం పక్కనే ఉన్న నరసాపురం సబ్ డివిజన్ పరిధిలో పేకాట ఎక్కడ జరగట్లేదా? ఏ నియోజకవర్గంలో కూడా? ఇటువైపు ఉన్న ఏలూరు సబ్ డివిజన్లో పేకాట ఎక్కడ జరగట్లేదా? ఏ నియోజకవర్గంలో కూడా ఓపెన్గా పేకాట జరగట్లేదా ఏలూరు సబ్ డివిజన్ పరిధిలో? సో విజయవాడ, గుంటూరు, ఒంగోలు, దర్శి ఎక్కడా జరగట్లేదంటారా? అన్ని చోట్ల జరుగుతున్నాయి, జరగాల్సినవి జరుగుతున్నాయి. అక్కడ నుంచి పోలీసులకు వెళ్ళాల్సినవి వెళ్తున్నాయి. సో వాళ్ళ మీద ఉన్న రాజకీయ నాయకులు ఒత్తిళ్ళ కారణంగా తప్పట్లేదు, తలంచాల్సి వస్తుంది, ఇచ్చింది తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల కొంచెం గట్టిగా మొండిగా వెళ్ళి 1-2 సార్లు రైడ్స్ చేసినా వాళ్ళు ఏ మంత్రి గారి ద్వారానో ఏ ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యే ద్వారానో ఫోన్లు చేసి వదిలించేస్తున్నారు. సో ఇది రొటీన్ అయిపోయింది. సో ఇక్కడ అవినీతి కారణంగా మాత్రమే భీమవరం డీఎస్పీ గారి బదిలీ జరిగింది అనుకోవడం అవివేకం, అజ్ఞానం. సో ఎక్కడ జరగట్లేదు అవినీతి? ఇక్కడ కేవలం అహంకారం, అహంభావం, ఇద్దరి మధ్య ఉన్న క్లాష్. భీమవరం సబ్ డివిజన్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు ఇద్దరే, రెండు నియోజకవర్గాలే, ఉండి భీమవరం, ఉండేమో రఘురామకృష్ణరాజు గారు టీడీపీ, భీమవరం ఏమో పులవర్తి రామాంజనేయులు గారు జనసేన పార్టీ. సో రామాంజనేయులు గారు గతంలో టీడీపీలో ఉన్నారు, ఆ తర్వాత యాక్చువల్ కాంగ్రెస్ నుంచి టీడీపీకి వచ్చినట్టున్నారు, టీడీపీ నుంచి టీడీపీలో కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి తర్వాత జనసేనకు వచ్చారు, జనసేన నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు కదా. సో అక్కడ క్షేత్రస్థాయిలో గత కొన్నాళ్ళుగా పేకాట శిబిరాలు జరుగుతూనే ఉన్నాయి.
వాటినేమి డీఎస్పీ గారి దగ్గరుండి ఏమీ నిర్వహించట్లా. అధికార పార్టీలో ఉన్న నాయకులు కొంతమంది దిగువ స్థాయి ద్వితీయ శ్రేణి నాయకులు ఆ శిబిరాలు నిర్వహించుకుంటున్నారు. చాలా విచ్చలవిడిగా జరుగుతుంది భీమవరం సబ్ డివిజన్ పరిధిలో. సో దాని మీద 1-2 సార్లు వార్నింగ్లు అయ్యాయి, కౌన్సిలింగ్లు అయ్యాయి, అరెస్టులు అయ్యాయి, దాడులు జరిగాయి, అన్నీ జరిగాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇవి ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇద్దరి మధ్య ఈగో క్లాష్. రఘురామకృష్ణరాజు గారేమో ఆ డీఎస్పీ గారికి సపోర్టు, ఈయనేమో ఆ డీఎస్పీ గారికి వ్యతిరేకం. సో ఇక్కడ జనసేన పార్టీ కొంచెం ప్రెస్టీజియస్గా తీసుకుంది భీమవరం వచ్చేసరికి, ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు గతంలో పోటీ చేశారు కదా, కాబట్టి అక్కడ ఆ పార్టీ శ్రేణులు పవన్ కళ్యాణ్ గారితో కూడా డైరెక్ట్ టచ్లో ఉంటారు. అంటే ఆ కమ్యూనిటీలో ఉన్న యాక్టివ్ లీడర్షిప్ కావచ్చు, అంటే ఎమ్మెల్యే గారితో సహా అక్కడ జనసేన పార్టీలో యాక్టివ్ లీడర్స్ ఉంటారు, వాళ్ళందరూ పార్టీ పై స్థాయి నాయకులతో టచ్లో ఉంటారు. సో ఓవరాల్గా ఈ డీఎస్పీ అంటే ఇక్కడ జరుగుతున్న కొన్ని వ్యవహారాలకు డీఎస్పీ గారు అడ్డం పడుతున్నారు. అండ్ ఆయన్ను ఉంచాలని ఒక ఎమ్మెల్యే, ఆయన్ను తీసేయాలని మరొక ఎమ్మెల్యే పట్టుపట్టారు. ఉంచడానికి ఒక ఎమ్మెల్యే ప్రయత్నం చేశారు, లేపేయడానికి ఇంకొక ఎమ్మెల్యే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఆ విషయం పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళడం, పవన్ కళ్యాణ్ గారికి గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు ఆయన మేము పేకాట ఆడుతుంటే ఆయన ఆడనివ్వట్లేదండి, మా మీదకి వచ్చి రైట్స్ చేసేస్తున్నాడండి అని పవన్ కళ్యాణ్ గారికి చెప్తే ఆయన ఊరుకోడు కదా. సో ఆయనకు రివర్స్లో చెప్పుంటారు బహుశా, అక్కడ జరుగుతున్నాయి, ఈయన ఏం చర్యలు తీసుకోవట్లేదు, ఈయనే దగ్గరుండి ఆడేస్తున్నాడు అని. కాబట్టి ఆయన ఇంకా అంటే ఇంటర్నల్గా చాలా జరిగాయి. ఇంటర్నల్గా కేవలం అవినీతి కారణం కాదు, ఒక ఈగో క్లాషెస్ అండ్ కొన్ని అంతర్గత వ్యవహారాలు మాత్రమే కారణం. సో అంతే తప్ప అవినీతి చేస్తే పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోరు అని అనడానికైతే వీల్లేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సబ్ డివిజన్ పరిధిలో, శ్రీకాకుళం జిల్లా మొదలుకొని చిత్తూరు వరకు ప్రతి సబ్ డివిజన్ పరిధిలో కూడా ఎక్కడో ఒక దగ్గర పేకాట శిబిరాలు జరుగుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల భారీగా ఎక్కువగా జరుగుతున్నాయి, కొన్ని చోట్ల తక్కువగా జరుగుతున్నాయి. ప్రతి సబ్ డివిజన్ పరిధిలో లిక్కర్, ఈ ఏమంటారు దాన్ని, బెల్ట్ షాపులు నడుస్తూనే ఉన్నాయి. కొన్ని చోట్ల ఎక్కువగా విచ్చలవిడిగా నడిచి నెలకు 1,00,000 రూపాయల వరకు మామూలు తీసుకుంటున్నారు. కొన్ని చోట్ల తక్కువ తక్కువ నడిచి నెలకు 35,000 40,000 మామూలు తీసుకుంటున్నారు. కాబట్టి అవినీతి చేశారు కాబట్టి అతన్ని బదిలీ చేసామని అతని మీద అవినీతి పరుడుగా ముద్ర వేయాల్సిన పని లేదు. అతను సాటిస్ఫై చేయాలి. డిఎస్పీలు ఏంటంటే అక్కడున్న ఎమ్మెల్యేలని సాటిస్ఫై చేయాలి. ఏ ఎమ్మెల్యే ఈగో హర్ట్ అయినా సరే ఇలాగే పడద్దనమాట. సో ఇది రాజకీయాల్లో ఉన్న అతిపెద్ద లోపం, వ్యవస్థీకృత లోపం. అంతే తప్ప ఒకరిని టార్గెట్ చేసి ఒకరిని బదిలీ చేసినంత మాత్రాన అవినీతికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం ఉంది లేదా ఈ పార్టీ ఉంది అనుకోవడం అవివేకం, అజ్ఞానం. చాలా ప్రాక్టికల్గా పచ్చినిజం చెప్పాను. Thank you.